ఎన్నికల తర్వాత ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా చీకట్లో నుంచి వెలుగులోకి వచ్చామనే అభిప్రాయంలో ఉన్న పరిస్థితుల్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఈ రాష్ట్రానికి ఎంతో ఊరట, ఆశలు రేకెత్తించిందని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా నేను. గత ఐదు సంవత్సరాల్లో ఎటువంటి విధ్వంసం జరిగింది, ఏ విధంగా రాష్ట్రం వెనకబడింది, రాష్ట్రానికి జీవనాడి లాంటి అమరావతి, పోలవరం, ఉపాధి ఇవన్నీ కూడా ఏ విధంగా ధ్వంసం చేయబడ్డాయి, ఈ విషయాలన్నీ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు శ్వేతపత్రం ద్వారా కానివ్వండి, లేకపోతే గత ప్రభుత్వంలో జరిగిన వాటి విషయాల మీద చర్చలో కానివ్వండి తెలియజేయటం జరిగింది. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లటం కోసం మరి కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో ఈ రాష్ట్రానికి సాయం చేసే విధంగా మరి కొన్ని ప్రకటనలు చేయటం, ప్రకటించటం చాలా సంతోషం కలిగించిందని చెప్పేసి మనం చేస్తాను. మనందరికీ తెలిసిందే, పోలవరం ప్రాజెక్ట్ అనేది ఈ రాష్ట్రానికి జీవనాడి లాంటిది. ఈ రాష్ట్రంలోని వ్యవసాయ రంగానికి, అదేవిధంగా రైతులకి జీవనాడి లాంటిది. మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు కూడా వర్షాలు లేకపోతే కృష్ణా డెల్టాకి కూడా పట్టిసీమ ద్వారా వస్తున్న నీళ్లే ఈరోజు మరి ఆధారమైన విషయం కూడా మనందరికీ చూస్తూ తెలిసిందే. మరి ఈ పరిస్థితుల్లో పోలవరం పూర్తి చేసుకోవాల్సిన అవసరం చాలా ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో డెబ్బై రెండు శాతం ప్రాజెక్టు పూర్తి చేస్తే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు కల్లా మేము పోలవరం పూర్తి చేసి నీళ్లు ఇస్తామని చెప్పుకున్న గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెంది, వైఫల్యం చెందటమే కాకుండా ఆ ప్రాజెక్ట్ని పూర్తిగా నాశనం చేసి మరి ఏ ఏ విధంగా ఇబ్బంది పెట్టింది మనకు తెలుసు. మరి ఆ పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయటానికి అవసరమైన నిధులన్నింటినీ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం, బడ్జెట్లో ప్రకటించడం చాలా సంతోషదాయకం అని చెప్పేసి మనం చేస్తాను. మరి తప్పుకోకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలోని ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి మోడీ గారి అండతో, కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేస్తాం, ఈ నమ్మకం కూడా రైతుల్లో కలిగిందని చెప్పేసి మనం చేస్తూ మరి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా అమరావతి మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పేసి ఏ రాజధాని లేక దిక్కు లేకుండా చేసిన గత ప్రభుత్వం మరి ఈరోజు మళ్ళీ అమరావతికి ఆశలు చిగురించినాయని చెప్పేసి మనం చేస్తాం. ఆశలు చిగురించడమే కాదు, అమరావతి ఇంటర్నేషనల్ సిటీగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆశించారో, ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశారో ఆ ఆలోచనలకు అనుగుణంగా ఆయన ఆలోచనే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎటువంటి రాజధాని కావాలనుకున్నారో అటువంటి రాజధాని పూర్తి చేయడానికి కావాల్సిన పదిహేను వేల కోట్ల రూపాయలని, పదిహేను వేల కోట్లే కాదు ఇంకా అదనంగా కావాలంటే కూడా మరి అమరావతిని అభివృద్ధి చేయటానికే సహకారం అందిస్తామని చెప్పేసి చెప్పడం చాలా సంతోషదాయకం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మరి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.